హరి ఓం నమః శివాయ. ఓం నమః శివాయ. అర్ధనారీశ్వర గంగాధర రక్ష మాం రక్ష. పైనుండి ఏం చేస్తున్నావో స్వామి, భూమిపై వచ్చి మా కష్టాలు మా బాధలు చూడవా? ఎంతమంది అనాథలు, ఎంతమంది అభాగ్యులు, నీ సృష్టిలో ఎలా వినోదం అంటుంటే తేజస్విని పైకి లేచింది. గురువుగారు, దైవం దైవం అని నిత్యం మన భగవంతుని పేరు చెప్పుకుంటున్నాం. మరి ఆ భగవంతుని ఎలా మనం అనుభవించాలి, అనుభూతి చెందాలి, ఆనందించాలి, ఆరాధన చెయ్యాలి? అపూర్వ ప్రేమ అంటే ఏమిటి? తల్లి, నువ్వు చాలా చక్కగా అడిగేశావు. అపూర్వ ప్రేమ పరమానందుడిది. భక్తి ఒక్కటే అలాంటి జ్ఞానాన్ని ఇస్తుంది మనకు. భక్తి అధికమైనప్పుడు భక్తుడు పరమాత్మని ఎలా వేడుకుంటాడంటే, కరుణ చూడవయ్యా పరము చూపవయ్యా మురళీ మోహన వినీల మేఘ శ్యామ కరుణ చూడవయ్యా. నీ కరుణ నీ ప్రేమ నా మీద కొంచెం ప్రసరించు తండ్రి. చాలా దీనావస్థలో ఉన్నాము. మానవులే జన్మ ఇచ్చినావు, మాకు ఆనందాన్ని మాత్రం ఇవ్వలేకపోయావు అని అంటున్న నీ భక్తులు అనేక మొరలు పెట్టుకుంటున్నారు. ఆనందమేదో, ఆశ్చర్యమేదో, దుఃఖమేదో, బాధ ఏదో తెలియకుండా అల్లాడుతున్నారయ్యా. నీ ప్రేమలో నేను తడిసి ముద్దవ్వాలి, నీ ప్రేమ కోసం నిత్యం తపించాలి, నీ ప్రేమ మాత్రమే పవిత్రమైందని నేను గ్రహించాలి. నా వేదన నా ఆవేదన నీకు తెలియదా తండ్రి? సమస్తము నుండి ఉన్న నీవు అనేక జీవులను సృష్టించి ఆనందిస్తున్నావే. మాలాంటి దేవులను దీనాతి దీనంగా వేడుకుంటున్న వారిని ఆనందింపచేయవయ్యా పరమాత్మ పరమేశ్వర. ఇంతకు మించిన నీ మా ప్రార్థన ఏముంది? నీకు ఇవ్వవలసింది భక్తి. అది మా దగ్గర ఎంతవరకు ఉందో, జ్ఞానం ఎంతవరకు ఉందో అర్థం కావడం లేదు. భక్తి ఏదో పూజలేవు ఎరుగనైతిరా, పాపమేదో పుణ్యమేదో తెలియనైతిరా. దేవా మహేశ పాప వినాశ కైలాసవాస ఈశ, నిన్ను నమ్మినాను రావా నీలకందరా.
తల్లి. ఈ విధమైనటువంటి జ్ఞాన గానంతో గాత్రంతో మొరపెట్టుకుని ఆయన యొక్క అమృత జ్ఞానామృతంలో తడిసి ముద్దయి తన్మయత్వం చెంది, తన్మయత్నం అంటే ఏమి? తన్మయత్నము అంటే తన మనసు యొక్క సర్వ ప్రయత్నములు బయట మీదే ఉంటుంది కానీ ఈ భగవంతుడి మీద ఉండదు. కాబట్టి తన్మయత్వము ఎవరిలో ఉండాలంటే భగవంతుడిలోనే ఉండాలి. భగవంతుడి మీదే తన్మయత్వం ఉండాలి. తన్మయత్వముతో తపించినప్పుడు ఆయన జపించిన జ్ఞానమంతా మనకు ఆస్వాదించబడిన అమృతతుల్యమై ఆనందమై మహాపరమానందమై దండము ఉల్లాసమున ఊగిసలాడి అలరు చంచలమైన ఆత్మలందుండని అలవాటు చేసెని ఉయ్యాల ఉయ్యాల. శరీరం మొత్తం పులకించాలి. పులకించి ఆనందించి పరవశించి తనువును మరచి తాను లోపల ఉన్నటువంటి ఆ యొక్క పరమాత్మను ఆత్మస్వరూపాన్ని ముందుకు తెచ్చి ఆయన ముందర ఉంచి జ్యోతిలాగా వెలిగించి పులకించి మై మరిపించి మై మరచిపోయి మహానందము దివ్యానందం ఏమైతే ఉందో అది మనలో కలిగినప్పుడు మాత్రమే భక్తి అవుతుంది. అంతకంటే ఇంకా భక్తి అనే దానికి మన నిర్వచనం ఏమీ చెప్పలేము. భక్తుడు నిరంతరం భగవంతుడిలో తన్మయత్వం పొందుతుంటాడు, తరుణోపాయం గురించి ఆలోచిస్తుంటాడు, తరించడానికి వేడుకుంటాడు, తాపత్రయం పోవడానికి వేడుకుంటాడు, పరమానంద భరితుడవుతాడు. కంటి నిండా నీళ్లు జలజలలాడతాయి, అవి ఆనంద బాష్పాలుగా భావిస్తాడు. పులకించినప్పుడు ఒళ్ళంతా గగురు పొడుస్తుంది, వెంట్రుకలు నిక్కబొడుచుకుంటుంది. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. సర్వ సుజనులందరూ కూడా ఆనంద ఆరోగ్యాలతో ఉండాలి. నమో కృష్ణ నమో కృష్ణ. కృష్ణం వందే జగద్గురు.